ఈ మధ్య కాలంలో ఇంకోటి చూస్తున్నామండి. అదేంటంటే అన్నదమ్ముల మధ్య, అలాగే అన్నా చెల్లెళ్ళ మధ్య మనస్పర్ధలు చాలా ఎక్కువగా వస్తున్నాయి.
మనస్పర్ధలు
మనందరికీ తెలుసు, ఇప్పుడు పెద్ద పెద్ద కుటుంబాల్లో కూడా ఇలా జరుగుతున్నాయి. కాబట్టి దాని వెనక ఏమైనా వాస్తు సంబంధితమైనటువంటి విషయం ఉందా?
తప్పకుండా ఉంటుంది.
ఉమ్.
ఆస్తి కొట్లాట్లు వచ్చేదే అక్కడ కదండి.
ఆస్తి కొట్లాట. అవునండి, ఆస్తి విషయంలోనే పంపకంలోనే తేడాలు వస్తున్నాయి.
కానీ కొంతమంది చిన్నప్పటి నుంచే అన్నదమ్ములకి, అక్కా చెల్లెళ్ళకి, తమ్ముడు అక్కకి పడదు కదా.
ఉమ్. పడదండి. అవును, పడదు.
అప్పుడు ఆస్తి అని రాలేదు కదా అక్కడ.
అప్పుడేం రాలేదు అసలు, ఆ స్పృహ కూడా లేదు అప్పుడు చిన్నప్పుడు.
అప్పుడు పేరెంట్స్ దగ్గర ఉన్నారు కదా, పెళ్ళిళ్ళు అవ్వలేదు, ఆస్తి పంపకం రాలేదు, కానీ ఎందుకో పడదు.
అవును, అవును, పడదు. అవును, ఈ విన్నాం మనం కూడా.
కొన్ని కొంతమంది ఉంటారు అలా అస్తమానం పోట్లాడుతూ ఉంటారు.
ఉమ్, చిన్నప్పటి నుంచి పడదు.
అసలు వాళ్ళకి అసలు ఇష్టమే ఉండదు.
అవును. ఉమ్.
సరే చిన్నప్పుడు పిల్లలు పోట్లాడుకుంటారు, హెల్త్ పోట్లాడుకోవాలి, ప్రేమ పెరుగుతుంది అంటారు.
ఆ, అవును, అవును.
కానీ కొంతమంది నేను నేను గమనించాను ఫార్టీ ఇయర్స్గా, చిన్నప్పటి నుంచి అలా ఉండి తర్వాత పెద్దగా అయిన తర్వాత కూడా ఇంకా పడదు వాళ్ళకి.
ఉమ్. అవును. ఉమ్. అట్లే కంటిన్యూ రాలేదండి, అసలు తెలియదు కూడా వాళ్ళకి.
అప్పుడు ఆస్తి అనేది ఏం రాలే కదా అక్కడ కదా.
అవును.
దానికి నేను గమనించిన కారణం ఏంటంటే, అలాంటి ఇళ్లల్లో ఉత్తరీశాన్య దోషం,
ఉత్తర ఈశాన్య దోషం.
నైరుతి దోషం ఉంటుంది, పడదు.
ఆహా, నైరుతి.
వాయువ్యంలో దోషం ఉందనుకోండి, తల్లి బిడ్డలు బాగా కలిసి ఉంటారు, అసలు వాళ్ళని ఇద్దరిని విడదీయలేము.
ఉమ్. తల్లి బిడ్డలు కలిసి ఉంటారు. అదేంటంటే దోషం ఉంటే ఇది
అందుకే నేను వాస్తులో దోషము అనే అని నేను అనుకుంటున్నాను. దోషం అనద్దు, అనద్దు.
దోషం అనే మాట కూడా అంత సమంజసం కాదు.
ఇలా ఉంటే ఇలా ఉంటుంది రిజల్ట్.
ఆ, ఈ రకమైన సినేరియో అంతేగాని దోషం అనలేం.
ఇప్పుడు హెచ్ టూ ఓ అంటే ఏంటి?
అవును. వాటర్.
హైడ్రోజన్ ప్లస్ వాటర్ ఇంత పాలల్లో కలిపితే అది వాటర్గా మారుతుంది.
అవును, అవును, అవును.
వాయువ్యంలో ఇలా కప్పేస్తే లేదా వాయువ్యం ఇలా పెరిగి ఉంటే ఈ రిజల్ట్,
ఉమ్. ఓహో,
ఈశాన్యం ఇలా ఉంటే ఈ రిజల్ట్, నైరుతి ఇలా ఉంటే ఈ రిజల్ట్ అనాలి.
ఇలా ఉహు.
కానీ దోషం అనద్దు.
దోషం కానీ చాలా మంచి అండర్స్టాండింగ్.
నీకు కావాల్సిన రిజల్ట్ రావాలంటే నాకు ఆధ్యాత్మికంగా నేను ఎదగాలండి, భక్తి.
ఉమ్. అవును.
ఇప్పుడు ఒక ఏజ్ వానప్రస్థ ఆశ్రమం, ఇప్పుడు వానప్రస్థ ఆశ్రమం ఎవరు వెళ్ళట్లేదు అనుకోండి.
ఉమ్. లేదు అసలు.
సో ఫార్టీ ప్లస్ చచ్చే వరకు కూడా పనిచేస్తూనే ఉంటారు.
ఉమ్. అవునండి,
మరి లీడర్లు అయితే చచ్చే వరకు కూడా పనిచేస్తుంటారు, పొలిటీషియన్స్.
డెఫినెట్గా ఇప్పుడు మామూలు కూడా ఏదో ఒక వ్యాపకంలో ఉంటారు.
కొంతమంది ఇళ్లలో నేను చూస్తాను, తీసుకెళ్తారు వాచ్ చూడడానికి.
ఉమ్. అదే.
పేరెంట్స్ ఇద్దరు ఉంటారు పెద్దవాళ్ళు, పిల్లలందరూ ఎక్కడో బయట వెళ్ళిపోయి వేరే దేశాల్లో సెటిల్ అయిపోయి ఉంటారు.
ఆ, అదే.
అక్కడే ఇదే స్టేట్లో ఉన్న ఉద్యోగరీత్యా దూరం దూరం ఉంటారు.
అవును.
అక్కడ ఒక దోషం చూసి నేను చెప్తాను, ఈ దోషం సాధించకండి, ఉండేది మీ ఇంట్లో ఏం దోషం లేదని చెప్తాను.
ఉమ్. ఉహు. ఓ.
అదేంటండి దోషం లేదంటారు, ఎవరో ఇగో ఇది ఇలా ఉండకూడదు అన్నారు. కరెక్టే ఉండకూడదు, కానీ ఇప్పుడు మీకు అది ఉంటేనే బెస్ట్ అంటాను.
ఆహా.
ఇప్పుడు ఈ ఏజ్లో మీకు కావాల్సింది ఏంటి?
ఒక భక్తి ఆధ్యాత్మిక.
భక్తి. డబ్బు అవసరం లేదు కదా.
ఆ, లేదండి.
కృష్ణ రామ అనుకుంటే భక్తిలో ఉంటే, అవునండి భక్తి మీకు కొంచెం ఎక్కువనే మాకు, అది ఉంటే భక్తే.
ఉమ్. ఉమ్. ఎలా ఉంటే అండి భక్తి?
వాయువ్యం కప్పేసి ఉంది, అంటే మీరేం బిజినెస్ చేసి సంపాదించింది ఏం పొడగొట్టుకునేది ఏం లేదు కదా.
వాయవ్యం కప్పేసి. హుహు. వాయువ్యం కప్పేసి ఉండాలి.
పెన్షన్ వస్తుంది, పెన్షన్ వస్తుంది, హాయిగా కృష్ణారామ ఉంటున్నారు, భక్తి,
అంతే. నిజంగా ఆ వయసులో అదే అవసరం స్పిరిచువల్.
స్పిరిచువాలిటీ. మరి ఎందుకు ఇంకా మార్పులు?
హ్మ్.
అంటే ఇదేంటంటే ఇలా ఉంటే ఇలా ఉంటారు, దోషం అనకూడదు.
హుహు. లేదు, ఈరోజు వాస్తులోనే ఒక సరికొత్త నిర్వచనం ఇచ్చారు మీరు.
నేను గమనించింది ఉత్తర వాయువ్యం దోషం ఉంటే తల్లి కూతురు చాలా కలిసి ఉంటారు, విడదీయలేము. అదే ఈశాన్యంలో దోషం ఉందనుకోండి రివర్స్.
ఓహో! అవును. మనస్పర్ధలు కూడా.
దక్షిణంలో దోషం ఉండి ఉత్తరమే లేదనుకోండి ఆ ఇంటికి తల్లి కొడుకులకు అసలు పడదు.
హ్మ్. తల్లి కొడుకు. హుహు.
ఇప్పుడు ఎంతమంది తల్లిదండ్రులు చూడటం లేదని కొంతమంది, మొన్న లేటెస్ట్ కేసు తల్లిని ఒక పంచాయతీ ఇద్దరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
ఆ! ఉన్నారు. ఉన్నారండి. ఉన్నారు. హ్మ్.
అంటే అక్కడ దక్షిణంలో ఉత్తరం లేదు వాళ్ళకి, దక్షిణం దోషం, ఆవిడ ఎవరు చూడరు.
ఏదో, ఏదో దోషం. హుహు.
ఉత్తరవాయం దోషం ఉంటే తల్లిని కూడా ఎవరు చూడరు.
ఉత్తర వాయువ్యం.
కొంతమంది ఇళ్ళలో పాపం ఏమవుతుంది, బ్యాడ్ లక్, హస్బెండ్ పోతాడు, పిల్లలు ఎక్కడికో వెళ్ళిపోతారు, తల్లి ఒక్కతే ఉంటుంది, ఆవిడని ఎవరు పట్టించుకోరు.
ఆ! అవును. పాపం. అబాండెండ్‌గా లెఫ్ట్ ఔట్.
అబాండెండే, అబాండెండ్గా కాదు, అబాండెండ్, షిల్ బి అబాండెండ్. అందరు ఉండి ఏం లేని వాళ్ళుగా అయిపోతారు.
అందరూ ఉండి ఎవరు లేరు.
అలా నేను చాలా కేసులు చూస్తాను, అందరు ఉండి ఎవరు లేని వాళ్ళుగా అయిపోతారు.
అదే.
చుట్టం చూపుగా కూడా రారు చూడడానికి.
అంటే వాస్తులో అంత ప్రభావం ఉంటుంది.
ఎస్, అరే ఇదే ఇంట్లో అందరం బాగున్నాం కదా అంటే కొన్నాళ్ళకి అలా అయిపోతుంది, ఆ ఇంటి కండిషన్ అలా అయిపోతుంది, అందరు వెళ్ళిపోతారు బయటికి, నువ్వు ఒక్కదానే మిగులుతావు ఇంట్లో లేడీ.
హ్మ్. ఓహ్! అవునండి. ఇప్పుడు మీరు అన్నదాని నుంచే ఒక ప్రశ్న తీసుకుంటే, కొన్ని రోజులైతే వాస్తు శక్తి పెరగడం గాని, తరగడం గాని ఏమైనా ఉంటుందా? అంటే ఆ ఇంటికి ఏజ్ వచ్చే కొద్దీ.
డెఫినెట్గా మంచి ప్రశ్న అడిగారు. ఏజ్ కాదు, కొంతమంది ఏమంటారంటే వందేళ్ళు అయిపోయింది ఇంటి పవర్ పోయింది.
ఆ! అవును. పవర్ పోయిందంటారు.
అది కాదు, పవర్ తగ్గుతుంది ఎక్కుతుంది.
హుహు.
ఎలా అంటే న్యాచురల్ సరౌండింగ్స్, నైసర్గిక పరిస్థితులు.
ఓకే. హ్మ్.
మనం కట్టుకున్నప్పుడు ఇక్కడ ఏ ఇల్లు లేవు, అంత ఈస్ట్ అంతా ఓపెన్ ఉండింది,
అవునండి. హ్మ్. రాను రాను.
అందరు కట్టేసుకున్నారు. మన ఈశాన్యం కూడా ఓపెన్ ఉండింది, మన ఈశాన్యం కూడా వేరే ప్లాట్ ఉంది కట్టేశాడు.
హ్మ్. అవును. అవును.
అప్పుడు ఇంటి మైనస్ పాయింట్ అయిపోతుంది దానికి, అలా తగ్గిపోతుంది.
ఓహో!
అంతేగాని వందేళ్ళు అయింది పోదు.
ఓహో!
చుట్టూ మార్పులు రావడం వల్ల కొంత కొంతమంది ఏంటి కాలక్రమేణా ఏం చేస్తారు, ఫ్యామిలీ పెరిగింది కాబట్టి ఆ ఇంట్లో కొన్ని మార్పులు చేస్తారు, ఒక బెడ్రూమ్ కట్టుకోవడము, ఇంకేదో ఇంకేదో చేస్తారు, ఇంపాక్ట్ అంతే.
మార్పులొస్తాయి. అవును. ఆ మార్పుల యొక్క ప్రభావం కూడా ఉంది.
అంతేగాని భూమిలో పవర్ తగ్గేది ఏమి ఉంటుంది.
హుహు.
కొన్ని ఇళ్ళల్లో మైనస్ బై ప్లస్ కూడా అవుద్ది. అంతవరకు ఎక్కడో ఖాళీ ఉన్న చోట ఎక్కడో నైరుతి ఓపెన్ ఉంది అనుకోండి, కప్పేస్తారు, దాని పవర్ పెరుగుతుంది. ఒక రూమ్ అవసరం ఉంది, పెళ్లి చేసాం, ఇంకో అబ్బాయికి రూమ్ కావాలి, కడతారు, అది ప్లస్ పాయింట్ అయి కూర్చుంటుంది, అప్పటి నుంచి బాగుపడతారు.
అవును.
నేను ఇందాక అన్నా కదండి, తల్లి కూతుళ్ళు ఇద్దరు కలిసి ఉంటారు, చాలా ప్రేమగా ఉంటారు, విడదీయలేము వాళ్ళని.
అవును. అవును. హ్మ్.
అలాంటి ఇళ్లలోనే పిల్లలు రిటర్న్ వస్తారు, ఎందుకంటే అక్కడ వాయువ్యం దోషం ఉంది.
ఓహో!
పెళ్ళైన తర్వాత రిటర్న్ వచ్చి తల్లితో ఉంటారు, తల్లి కూడా పంపించదు, సపోర్ట్ చేస్తుంది.
ఈ ఈ బలం వల్ల అక్కడ వివాహాన్ని కూడా.
పిల్లలు పిల్లలకి ఏదో మనస్పర్ధలు వస్తుంది, ఎందుకంటే వాళ్ళు పుట్టి పెరిగిన పరిస్థితులు వేరే, ఇతను పుట్టి పెరిగిన పరిస్థితులు.
అవును.
కొన్నాళ్ళు కొంచెం కలిసే వరకు కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి.
అవును.
కానీ తల్లిదండ్రుల బాధ్యత ఏంటి? పంపించాలి నచ్చజెప్పి. కానీ ఇలాంటి దోషం ఉన్న వాళ్ళు ఏంటంటే తల్లి సపోర్ట్ చేస్తుంది, నా ఏళ్ళకి ఇంకా ఇక్కడే ఉంటుంది,
ఈమె కూడా బాండింగ్ వల్ల పట్టుదలకు వెళ్తుంది.
తల్లినే చూసుకుంటుంది, నా తల్లే కావాలి నాకు.
ఉన్నారండి అట్లా కూడా.
మనం ఎన్ని చెప్పినా కాదు, నా అమ్మని ఎవరు చూసుకుంటారు మరి? మా అమ్మ నేనే చూసుకోవాలిగా, నేను ఇక్కడే ఉంటా.
అవును. అవును. ఆ స్టాండ్కి వచ్చేస్తారు.
దానికి కారణం ఉత్తర వాయువ్య దోషం.
ఓహో.
అలా దోషం అనేది నేను చాలామంది కరెక్ట్ చేశా.
హుహు.
కరెక్ట్ చేసిన తర్వాత వెళ్ళిపోయి హాయిగా ఉన్నారు. కానీ కరెక్ట్ చేయడం కూడా గగనమే,
హుహు. ఎందుకంటే ఒక్కోసారి
వాళ్ళు పిలవరు. ఇలా వాస్తు ప్రకారం దోషం ఉంటే ఇలా జరుగుతుందంటే కూడా వాళ్ళు నమ్మే అంత ఇది ఉండదు వాళ్ళకి.
ఉండదు.
కానీ కొన్ని కేసెస్లో వేరే వాళ్ళు తీసుకెళ్ళి చేయించారు, మళ్ళీ వెళ్ళిపోయారు, they are happy.
హుహు.
అందుకే నేను అంత గట్టిగా చెప్తున్నాను. అంటే చాలామందికి తెలిసిందేంటి, వాస్తులో డబ్బు లేకపోతే వాస్తు దగ్గరికి వెళ్ళాలి,
అంతే అండి. ప్రధానంగా అదే.
డబ్బు ఉంటే అని ఓకే. ఆ అమ్మాయి వచ్చింది, పోట్లాడుకున్నారు, పడట్లేదు, అబ్బాయి మంచోడు కాదు, లేదా ఆ అమ్మాయి మంచిది కాదు వెళ్ళిపోయింది, ఇలా అబ్బాయి వాళ్ళ వర్షన్ ఇది, అమ్మాయి వాళ్ళ వర్షన్ అది.
హ్మ్. అవును. వాళ్ళ అవును. దాన్ని జస్టిఫై చేసుకుంటారు. But they don't want to unite the.
కొంతమంది హార్ట్ అటాక్స్తో సఫర్ అవుతారు, యంగ్ పీపుల్.
అవునండి. ఇది ముఖ్యంగా చాలా. అవును.
ఒక దోషం ఉంటే డెఫినెట్గా కార్డియక్ ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
నైరుతిలో దోషం ఉంటే, నైరుతి ఈశాన్య దోషం ఉంటే కార్డియక్ ప్రాబ్లం, ఈశాన్యం హార్ట్ ఫెయిలియర్, స్ట్రోక్.
నైరు నైరుతి ఈశాన్యం. హుహు. నైరుతి ఈశాన్యం. హుహు.
నేను ఒక కేసు చూశానండి, అంటే ఎన్నో కేసులు చూసాం, ఒక ఇంపార్టెంట్ కేసు చెప్తున్నాను, Case study.
హుహు. హ్మ్.
చాలా ఫిట్నెస్ ఫ్రీక్, ప్రొద్దున్న నాలుగు గంటలకు లేస్తాడు,
హుహు.
బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటాడు, వాకింగ్కి వెళ్తాడు, నో సిగరెట్ నో ఆల్కహాల్, టైంకి ఎయిట్ ఓ క్లాక్ పడుకునేస్తాడు, Strictly Strict life, diet కూడా అడ్డమైంది ఏం తినడు.
హుహు. హ్మ్. okay. హుహు. Highly disciplined.
నేను ఆ ఇల్లు వాస్తు చూడడానికి వెళ్ళా.
హుహు.
ఆయనకి ఎందుకు తీసుకెళ్ళాడో తర్వాత చెప్తాను.
హ్మ్.
చూస్తూ చూస్తూ అన్నాను, ఎవరికైనా స్ట్రోక్ వచ్చిందా ఇక్కడ అడిగాను. సార్ నాకే స్ట్రోక్ వచ్చింది అన్నాడు. అతను ఇలా ఉంటాడండి స్లిమ్గా.
మరి హ్మ్.
చెప్పాడు, సార్ నేను ఎంత స్ట్రిక్ట్గా ఉంటానంటే మీరు ఎలా చెప్పారు స్ట్రోక్ వస్తుందా అని? అంటే ఇల్లు చెప్తుంది కాబట్టి చెప్పాను, ఇంట్లో స్ట్రోక్ వచ్చే కావాల్సినవి అన్నీ ఉన్నాయి ఇంట్లో, సార్ నేను చాలా స్ట్రిక్ట్ అని ఆయన టైం టేబుల్ చెప్పాను.
హ్మ్. హుహు.
నేను ఇంత స్ట్రిక్ట్గా ఉంటాను, అయినా నాకు కార్డియక్ ప్రాబ్లం వచ్చింది, స్టంట్ వేశాను.
హ్మ్. అదే ఎట్లా?
అంటే మనం ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా ఇంట్లో ఇలా ఉంది కాబట్టి అది చిన్నగా డెవలప్ అవుతుంటుంది.
ఆ!
అది అక్కడ అట్మాస్ఫియర్ అది.
అది తెలియదు. ఓహ్! హ్మ్.
So it will clog your arteries.
అవును.
నీ ఆర్టరీస్ అని సన్నబడిపోతుంటాయి అక్కడ.
హ్మ్.
సన్నబడి ఒకసారి సన్నబడదు కదా, చిన్నగా క్లాగ్ అవుతూ ఉంటుంది.
అది మనం ఊరు చాలా. అవునండి.
హార్ట్ అటాక్ ఒక కారణం ఉంటుంది. ఆ దోషం లేకుండా చూసుకోవాలి మనం ఇంట్లో.
హుహు.
చూసుకుంటే హార్ట్ అటాక్ రాదు, అర్ధాంతరంగా చచ్చిపోరు.
అవును. అవునండి. ఈ మధ్య చూస్తున్నాం ప్రమాదాలు కూడా, యాక్సిడెంట్స్. బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చే ఇది కూడా లేదు నమ్మకం.
ప్రమాదాలకి మనం ఎంత నేను అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఎన్నిసార్లు ఎన్ని వీడియో చేసినా జనాలకు అర్థం అవ్వట్లేదు.
హ్మ్. మామూలుగా ఏం జాగ్రత్త తీసుకోవాలండి?
నైరుతి దోషం,
నైరుతి దోషం.
ఈశాన్య దోషం ఉంటే యాక్సిడెంట్ అవుతుంది, డెఫినెట్గా అవుతుంది. ఎప్పుడు అవుతుంది మనం ముహూర్తం పెట్టలేము, అవుతుంది.
హ్మ్. అదే.
You will meet with an accident. నేను కొంతమంది ఇళ్లలో నైరుతిలో మార్పులు చేసేప్పుడు దోషంగా ఉంది తీసుకెళ్ళారు.
బీట్ హ్మ్. అదే.
ఇప్పుడు నైరుతి దోషంగా ఉంది, నైరుతిని కవర్ చేయాలి, నైరుతిలో మార్పులు చెప్పారు.
అదే.
వాళ్ళకి పర్టికులర్గా చెప్తాను, ఈ మార్పు చేసేటప్పుడు దీనికి కావాల్సిన సామాన్లన్నీ సమకూర్చుకోండి. ఫస్ట్ ఒక మంచి మేస్త్రిని ఎవరినో మాట్లాడుకోండి.
హ్మ్. హ్మ్.
పని మంచి రోజు చూసి మొదలు పెట్టండి.
అవును.
పని మొదలుపెట్టినప్పటి నుంచి మీరు ఎక్కడ ట్రావెల్ చేయకూడదు, అండర్ గ్రౌండ్ అయిపోవాలి.
హుహు.
ఇంట్లోనే కోపం వచ్చినా కృష్ణారామ అని దండం పెట్టుకోవాలి. కోపం వస్తుంది, you'll be tempted, you lose your temper, control.
హుహు.
ఇదిగో ఇప్పుడే వస్తా, పక్కింటికి వెళ్ళి వస్తా, గేట్ బయటికి వెళ్తా, అదిగో ఎదురుగా షాప్లోకి వెళ్తా, వెహికల్ డ్రైవ్ చేయను.
అక్కడ గూడా ఏమన్నా కావచ్చు.
మీరు వెహికల్ డ్రైవ్ చేయొద్దు అంటున్నారు కదా, చేయను, నడుచుకుంటూ వెళ్తాను.
హ్మ్.
No experiment. ఎందుకంటున్నానంటే చాలామందికి చెప్పాను, ఏ ఏమవుద్దండి ఇట్లా ఎదురుగా ఫుట్పాత్ మీద ఫ్రెండ్ వచ్చాడు, ఎదురుగా మాట్లాడుతున్నాను నిలబడి, టూ వీలర్ వచ్చి కొట్టేసింది.
హ్మ్. ఓహ్!
ఇలాంటివి జరుగుతాయి. నైరుతిలో మార్పులు చేసేటప్పుడు ఇలాంటివి జరుగుతాయి.
హుహు.
అందుకే మనం జాగ్రత్తగా ఇంట్లో ఉండాలి. ఆ లేజినెస్ పనికిరాదు. పని స్టార్ట్ చేసాము చిన్నగా పూర్తవుతులే అని లేజినెస్గా పట్టించుకోకుండా ఉండకూడదు.
హ్మ్.
ఆకాశానికి కప్పేయబడాలి ఆ కార్నర్. ఏ మార్పులు చెప్పినా నైరుతిలో ఆల్టరేషన్ చేసేప్పుడు మాత్రం డెఫినెట్గా ఈ ప్రికాషన్ తీసుకోవాలి.
దోషం. హ్మ్.
మరి ఏమవుతులే అంటే మాత్రం డెఫినెట్గా అవుతుంది.
హ్మ్.
నాకు ఎంతోమంది కాల్ చేసి చెప్పారు, గురుగారు గురుగారు మీరు అన్నారు కానీ ఎదురుగా కదా ఇట్లా రోడ్ క్రాస్ చేసి వెళ్తా అనుకున్నా టూ వీలర్ వచ్చి కొట్టేసింది.
హుహు.
ఇంటి ముందు ఫుట్పాత్ మీద నిలబడి మాట్లాడుతున్న ఫ్రెండ్ నేను, కారు రోడ్ వచ్చి కొట్టేశాడు.
హుహు.
ఇలా
అసలు ఊహ చేయలేనిది.
ఇంట్లో నడుస్తూ నడుస్తూ బాత్రూంలో పడిపోయాను.
ఆ! స్లిప్ అయి పడిపోవటం. అవునండి.
ఇలాంటి కేసులు చాలా ఉంటాయి. ఎందుకు జరుగుతుంది చెప్ అక్కడ నైరుతి మార్పు అంత ప్రాణాంతకం, అది మారవాలి.
హుహు.
You are correcting that. ఇప్పుడు ముళ్ళు గుచ్చుకుందండి, అది తీసేప్పుడు ఎంత బాధ అవుద్ది, అని తీయకపోతే
అవునండి. చాలా బాధ. అది మొత్తం ఇన్ఫెక్ట్ చేస్తుంది.
ఇంకా కోసేయాలి.
అవునండి.
సో ఈ బాధను ఓడ్చుకునే ముందు అనెస్థీషియా ఇస్తాం కదా, ఇది ఎక్కడికి వెళ్ళకపోవడమే అనెస్థీషియా.
అవును. ఆ! కరెక్ట్.
తీయాలి, కొంచెం బాధ అవుతుంది తీసేటప్పుడు, ఒకసారి తీసి హీల్ అయిపోతుంది, లేదు పోతాం.
హుహు. రిలీఫ్. అవునండి.
సో ఏ మార్పు అయినా ఏమవ్వదు, కానీ నైరుతిలో మాత్రం మార్పు చేసేటప్పుడు చాలా ప్రాణాంతకంగా ఉంటుంది.
ఓహ్! హ్మ్.
కొంతమంది అంటుంటారు, సార్ వాస్తు మార్పులు చేస్తూ చేస్తూ ఇలా అయిపోయిందండి, వాస్తు లేదు ఏం లేదు.
కాబట్టి వాస్తు వల్లే అయిందేమో అన్నట్టు నెపం గూడా ఉంటుంది.
వాస్తు నైరుతిలో మార్పు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఈ వెనక ఉన్నటువంటి సైన్స్ చెప్పకుండా చెప్పినప్పుడు ఇట్లాంటివి అయ్యే అవకాశం ఉంది.
అందుకే బాగు చేస్తాను నేను, జాగ్రత్తగా కావాల్సినవన్నీ సమకూర్చుకొని టకటకా టకటకా పని పూర్తి చేయాలి.
హ్మ్. అదే.
మీరు ఎక్కడికి వెళ్ళొద్దు.
అవునండి. ఈ సింప్టమ్స్ ఉంటాయి.
కోపం వచ్చినా శాంతంగా కృష్ణారామ అని ఉండాలి. కోపం వస్తుంది, లేబర్తో పొరపాట్లు వస్తాయి, అయినా ఆ పని అయిపోయే వరకు అవుతే ఇంకా గెలిచిపోయామనుకో.
వస్తుంది. వస్తుంది. హ్మ్. హ్మ్. ఓహో!
వాస్తులో ఇది ఒక పెద్ద ఇది.
ఎంత సూక్ష్మంగా ఉందండి.
నైరుతి మార్పుని చాలా జాగ్రత్తగా చేయాలి. ఏమాత్రం అయిపోయింది, it will be very ఘోరంగా ఉంటుంది.
అశ్రద్ధ కానీ అలక్ష్యం కానీ.
ఒక శుభవార్త త్వరలోనే ప్రారంభం. ఒక అరుదైన విలువైన అవకాశం. గృహిణులకు, బిగినర్స్ మరియు సీనియర్ సిటిజన్ల కోసం live online Vishwakarma vastu classes. పుస్తకాల వాస్తు కాదు, నిజ జీవితంలో పనిచేసే సాధారణ ఆచరణాత్మక నివారణలు. గత నలభై సంవత్సరాలుగా ఫుల్ టైం కన్సల్టెంట్గా లైవ్ టీవీ ప్రోగ్రామ్స్ ద్వారా వేలాది కుటుంబాల జీవితాల్లో మంచి ఆరోగ్యపరమైన మార్పు తీసుకొచ్చిన వాస్తుయోగి శ్రీ KL Vishwakarma గారి చేత ఇరవై ఒక్క రోజులు లేదా నాలుగు వారాల లైవ్ ఆన్లైన్ క్లాసెస్. గృహిణులకు సులభంగా అర్థమయ్యే విధానం, బిగినర్స్కి స్పష్టమైన వివరణ, సీనియర్ సిటిజన్లకు అనువైన క్లాసులు, ప్రశ్నలు సమాధానాలు లైవ్లోనే, సర్టిఫికేట్ కూడా ఇవ్వబడును. మీ ఇంటి శాంతి, ఆరోగ్యం, సంపదకు వాస్తు ఎలా సహకరిస్తుందో ఇప్పుడే తెలుసుకోండి. ఆసక్తి ఉన్నవారు వెంటనే nine eight four eight zero four five six double seven WhatsApp నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి.